నేను ఒక మాట చెప్తాను చూడండి. మీకు దర్శనం ఉందనుకోండి, మీరు చచ్చిపోరు. చచ్చిపోరు అంటే ఆత్మీయంగా నేను చెప్తా ఉన్నాను. శారీరకంగా మాకు 70 సంవత్సరాలు వచ్చే పాస్టర్ గారండి, 80 సంవత్సరాలు వచ్చే పాస్టర్ గారండి, మేము చచ్చిపోతాం కదండి. చచ్చిపోమా? చచ్చిపోతాం కదా. మరి మా దర్శనం అంటే చచ్చిపోరన్నారు. మేము పండిపోయి వృద్ధులై రాలిపోయేంత వరకు ఉండాలిగా. హల్లెలూయా. ఆ దర్శనం అన్నారుగా. నేను ఆత్మీయంగా చెప్తా ఉన్నాను, మీ దర్శనము మీ జీవితంలో ఒక్కరోజైనా నెరవేర్పు జరగకుండా మీరు చచ్చిపోరు. దర్శనము ఒక్కరోజైనా నెరవేర్పు జరిగిన తర్వాతనే దేవుడు మిమ్మల్ని తీసుకుంటాడు, కానీ లేకపోతే అసలు తీసుకోడు. హల్లెలూయా. నీ దర్శనము నిన్ను బ్రతికిస్తుంది. నీ దర్శనము నిన్ను మరణంలోకి తీసుకొని వెళ్ళదు. దర్శనం ఉంటే నీకు, నేను చెప్తాను, లైవ్లో చూసేవారు రేపు పొద్దున ఆఫ్లైన్లో, నీకు దర్శనం ఉంటే ఆ దర్శనము నిన్ను నడిపిస్తుంది. ఆ దర్శనమే నీకు వస్తున్న ప్రతి కష్టంలో, నష్టంలో, శ్రమలో, శోధలో నీకు సహాయకంగా ఉంటుంది, మార్గాన్ని తెరుస్తుంది. దర్శనమైనటువంటి వ్యక్తి ఒక చాలా శక్తివంతమైనటువంటి వ్యక్తి. దర్శనమైనటువంటి వ్యక్తి చాలా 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 ఉత్తమమైనటువంటి వాడు, శ్రేష్టమైనటువంటి మరి దేవుని యొక్క ఆలోచనలో తలంపులో ఉన్నవాడు. హల్లెలూయా. వాడికి ఏం చేయాలో తెలుసు దర్శనం ఉన్న వ్యక్తికి. దర్శనం ఉన్న వ్యక్తి ఆ దర్శనాన్ని నెరవేర్పు జరిగించుకోవడానికి ముందుకు ప్రయాసపడతాడు, వెళ్తాడు. ఆ దర్శనమే అతన్ని బ్రతికిస్తుంది. ఆ దర్శనం అతన్ని చనిపోనివ్వదు. దర్శనము ఉన్నటువంటి వ్యక్తులు ఆ దర్శనాన్ని జీవితంలో ఫుల్ఫిల్ అయ్యేంత వరకు నువ్వు ఎదురు చూడాలా. అది ఎంత కష్టం వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత శోధన వచ్చినా నన్ను తీసుకెళ్ళిపో, నేను చచ్చిపోతా, అదైపోతా, ఇదైపోతా అని మాట్లాడద్దు. పౌలు ఏమన్నాడు తెలుసా? నేను చనిపోను, దేవుని యొక్క కార్యాలు వివరిస్తాను అని చెప్పి లెగిసి దుమ్ము దులుపుకొని పోయాడు. అందుకే సావలే పౌలు. అది దర్శనం ఉన్న వ్యక్తి, దర్శనం క్లారిటీ లేని వ్యక్తి యొక్క సిచ్యువేషన్. దర్శనం ఉన్న వ్యక్తి ధైర్యంగా మాట్లాడి ఆ దర్శనం నెరవేర్పు జరిగించి కూడా పరిగెత్తాడు. నేను చెప్పింది అర్థమైందా? నీ విషయంలో కూడా అంతే. నీకు దర్శనం ఉంది, ఆ దర్శనం నువ్వు వెళ్ళలేదనుకో, ఆ దర్శనం నీ కుమారుడు ద్వారా దేవుడు నెరవేర్పు జరిగించుకుంటాడు. దేవుడు ఏం ఊరుకోడు, ఊకే బతిలాడు. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లే, నాలుగోసారి తీసుకెళ్ళి కొడుకు మీద వేసేస్తాడు అంతే. నీ దర్శనం మొత్తం ఆయనకి వెళ్ళిపోద్ది. ఇక నువ్వు దర్శనం లేని వాడిగా ఉంటావు అంతే. కానీ ఆ దర్శనం మేనిఫెస్టేషన్ లేకుండా దేవుడు ఊరుకోడు, ఖచ్చితంగా జరిగించుకుంటాడు. ఎవరైతే ముందే చెప్తున్నా, మీ దర్శనాన్ని తెలుసుకొని అందులో వెళ్ళండి. అంతేగాని దర్శనం తెలుసుకోకుండా పిచ్చి పిచ్చిగా దేవుడి దగ్గర ప్రార్థన చేసి నేను ఇట్టుంటాను, అట్టుంటాను, అదే చేస్తాను, ఇదే చేస్తాను, ఇక్కడే ఉంటాను, అక్కడే చేస్తాను అన్నావు అనుకో, నువ్వు అట్టే అయిపోతావు అంతేగా.